మేషం. కార్యాల్లో అనుకూల ఫలితాలు లభిస్తాయి. చేస్తున్న వృత్తిలో సంతృప్తి లభిస్తుంది. భవిష్యత్తు గురించిన ఆలోచనల్ని ఆచరణలో పెడతారు. సోదరులు తోడుంటారు. చుట్టుపక్కల వారితో సఖ్యత ఏర్పడుతుంది. వృషభం. పనులకు ఆటంకాలు ఎదురవుతాయి. బాగా కష్టపడితేనే ఫలితం ఉంటుంది. డబ్బుకు బాగా ఇబ్బందిగా ఉంటుంది. ఇతరుల వల్ల ఇబ్బందులు, కుటుంబంలో చికాకులు తలెత్తుతాయి. వేళకు భోజనం ఉండదు. మిథునం. శుభ ఫలితాలను పొందుతారు. ఆర్థిక లావాదేవీలు సజావుగా సాగుతాయి. మీ వ్యక్తిత్వంతో సహచరుల్ని ఆకట్టుకుంటారు. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. మానసిక స్థితి ఉత్సాహకరంగా ఉంటుంది. కర్కాటకం. అనవసర వ్యవహారాల్లో తలదూర్చకండి. తగాదాలకు ఆస్కారం ఉంది. ఆర్థిక క్రమశిక్షణ లోపం వల్ల అప్పులు చేయాల్సి వస్తుంది. ఇంటికి దూరంగా గడుపుతారు. బాధ్యతల నుంచి తప్పుకోవాల్సి వస్తుంది. సింహం. ఆర్థికంగా బాగుంటుంది. గృహోపకరణాలను కొంటారు. సంతాన విషయాలు ఆనందాన్ని కలిగిస్తాయి. ప్రతి వ్యవహారము లాభసాటిగానే ఉంటుంది. మిత్రుల తోడ్పాటు లభిస్తుంది. పెద్దల ఆశీస్సులను పొందుతారు. కన్య. అభీష్టం నెరవేరుతుంది. అన్ని పనుల్లో విజయాన్ని పొందుతారు. ఉద్యోగుల సమర్థతకు తగ్గ గుర్తింపు లభిస్తుంది. కొత్త బాధ్యతలను చేపట్టే వీలుంది. అవకాశాలను ఉపయోగించుకోండి. మనశ్శాంతి లభిస్తుంది. తుల. ప్రయత్నాలు అంత సజావుగా సాగవు. ప్రతి పనికి అడ్డంకులు వస్తాయి. ఉద్యోగులు అతి జాగ్రత్తగా ఉండాలి. సంతానం తీరు చికాకు పెడుతుంది. ప్రయాణం వల్ల లాభం లేదు. పెద్దలను కలుస్తారు. ఆరోగ్యం జాగ్రత్త. వృశ్చికం. పనులు అనుకున్న రీతిలో సాగవు. తగాదాలు మనసుకి కష్టాన్ని కలిగిస్తాయి. పోటీ పడకపోవడం మంచిది. ఆరోగ్యంపై శ్రద్ధ చూపాలి. ఉద్యోగులు ఇష్టం లేని చోటుకి బదిలీ అయ్యే వీలుంది. శత్రుపీడ పెరుగుతుంది. ధనుస్సు. పనులు అనుకున్న రీతిలో సాగుతాయి. జీవిత భాగస్వామి తోడ్పాటుతో కీలక సమస్యను పరిష్కరిస్తారు. బంధుమిత్రుల్ని కలుస్తారు. ఇతరులతో బంధాలు బలపడతాయి. ప్రయాణం లాభదాయకంగా ఉంటుంది. మకరం. వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. ఆర్థిక వృద్ధి ఉంటుంది. బలహీనతల్ని జయిస్తారు. అపార్థాలు, వివాదాలు తొలగిపోతాయి. కీర్తి పెరుగుతుంది. స్వస్థాన ప్రాప్తి ఉంది. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. కుంభం. దొంగతనం మూలంగా డబ్బు నష్టపోయే సూచన ఉంది. పనులకు ఆటంకాలు పెరుగుతాయి. మానసిక వ్యధ కలుగుతుంది. నిరాశను వదిలి సవ్యంగా ఆలోచించండి. తెలివితేటలు పనిచేయవు. బద్ధకాన్ని వదలాలి. మీనం. బుద్ధి నిలకడగా ఉండదు. బంధువులతోనూ విరోధం గోచరిస్తోంది. డబ్బుకు ఇబ్బందిగా ఉంటుంది. వృధా ఖర్చులు వద్దు. పనుల్లో ఆటంకాలు వస్తాయి. అనుమానాలు పెరుగుతాయి. ఆస్తి వ్యవహారాలు లాభించవు. శుభమస్తు.